మనకి చాలా అనుమానాలు వస్తూ ఉంటాయి. ఆడవాళ్ళు రుద్రాక్షలు ధరించచ్చా అని, ధరించచ్చని కొంతమంది, ధరించకూడదని కొంతమంది చెబుతూ ఉంటారు. ప్రకృతి సిద్ధంగా ఒక్కొక్క వృక్షానికి ఆ వృక్షాన్ని నుంచి వచ్చేటువంటి ఆ విత్తనాలకి, ఇది ఒక రుద్రాక్ష కూడా ఒక విత్తనం లాంటిది. ఈశ్వరుని యొక్క కంటి దార ద్వారా వచ్చినటువంటి మొక్కలు అని చెబుతూ ఉంటారు. అయితే ఒక్కొక్క దానికి ఒక్కొక్క రకమైనటువంటి లక్షణం ఉంటుంది. ఈ లక్షణం ఏమిటి అంటే, ఈ రుద్రాక్షలు ఆడవాళ్ళు కనుక ధరించినట్లయితే ఇబ్బంది పడి ఉష్ణశక్తి ఉంటుంది కాబట్టి గర్భస్రావం అవుతుంది అని. కాబట్టి అలాగే కొంచెం ఇబ్బంది పడేటువంటి పరిస్థితి, ఋతుక్రమం కూడా దెబ్బతింటుంది, గర్భస్రావం అవుతుంది, సంతానోత్పత్తికి ప్రతిబంధకాలు ఏర్పడతాయి అని చెబుతున్నారు. కాబట్టి రుద్రాక్షలు అనేటువంటివి శివపార్వతుల యొక్క కలయిక కలిగినటువంటిది కాదు, కేవలం ఈశ్వరుని యొక్క స్వరూపమే. కాబట్టి ఇది ధరించడం సౌభాగ్య స్త్రీలు అంత శ్రేయోదాయకం కాదు. సన్యాసులు, సాధువులు, అలాగే సన్యాసం స్వీకరించినటువంటి ఆడవాళ్ళు, విధవలు కూడా ధరించవచ్చు. కానీ సౌభాగ్య స్త్రీలు ధరించడం మంచిది కాదు.